Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జువాలజీ సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ తాలూకా లిస్ట్ ఏంటంటే చూద్దాం. వీడియో అయితే మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న అవసరం ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుని నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్తే ఇక్కడ చూడొచ్చు, మనకి most important four marks questions వచ్చేసరికి చూడండి, యూనిట్ నెంబర్ వన్ బి అంటే యూనిట్ నెంబర్ యూనిట్ నెంబర్ అంటే యూనిట్ వన్ ఏ అనేది డిలీట్ అయింది కాబట్టి యూనిట్ వన్ బి నుంచి breathing and exchange of gases అంటే శ్వాసించడం, వాయు వినిమయం, దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ ఏంటంటే మనం ఒకసారి చూద్దాం. ఇందులో ఫస్ట్ చూడొచ్చు, explain the process of inspiration and expiration under normal position. అదే సాధారణ పరిస్థితుల్లో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వివరించండి. దీని తర్వాత సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి what are the major transport mechanism for C O two. Most important four marks, చాలా చాలా ఇంపార్టెంట్. సిఓ టూ రవాణాకి వివిధ యంత్రాంగాలు వివరించండి. దీని తర్వాత మనకి ఏంటంటే how is respiratory movements regulated in man, అంటే మానవుల్లో శ్వాస కద కదలికలు ఏ విధంగా నియంత్రించబడతాయి. దీంతో పాటు మనకి ఐఆర్వి, ఈఆర్వి, అలాగే inspiratory inspiratory capacity, expiratory capacity, next అంటే ఏదైతే vital capacity, tidal volume. So ఇవి ఇవి కూడా మనకి ఫోర్ మార్క్స్లో ఉండడం జరుగుతుంది. ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో దీని తర్వాత వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, ఏదైతే disorders of respiratory system, respiratory system taluka disorders అంటే శ్వాస వ్యవస్థ రుగ్మత, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. శ్వాస వ్యవస్థ రుగ్మతలు ఒకటి, సిఓ టూ ట్రాన్స్పోర్టేషన్ ఒకటి, రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇందులో. సో రిమైనింగ్ కూడా చదవండి, ఎందుకంటే దీని ఇవి ఈ ఫైవ్ క్వశ్చన్స్ చదువుకుంటే ఒక క్వశ్చన్ అయితే మాత్రం, ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అయితే మాత్రం పబ్లిక్ ఎగ్జామినేషన్లో కవర్ అవుతుంది. సో ఈ ఐదు చదువుకుంటే ఒకటి కన్ఫర్మ్ మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. సో దీని తర్వాత వస్తుంది ఏంటంటే సెకండ్ సెకండ్ బిలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్స్క్రిటరీ ప్రొడక్ట్స్ సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ ఫోర్ అంటే దీని నుంచి డయాగ్రామ్ కూడా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, ఎందుకంటే జువాలజీలో డయాగ్రామ్స్ అడుగుతారు కాబట్టి ఎల్ఎస్ ఆఫ్ కిడ్నీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మూత్రపిండం యొక్క నిలువు కోత పటం గీచి భాగాలు గుర్తించండి, ఇది చాలా ఇంపార్టెంట్. డ్రాయింగ్ కూడా అందరూ కూడా మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయండి. దీని తర్వాత వచ్చేసరికి యూనిట్ నెంబర్ థర్డ్ ఏలో మస్క్యులో స్కెలిటల్ సిస్టమ్ అంటే మనకి ఏంటంటే కండర అస్థిపంజర వ్యవస్థ. ఇందులో స్కెలిటల్ సిస్టమ్ డిలీట్ అవ్వడం అవ్వడం జరిగింది కాబట్టి ఓన్లీ మజిల్ సిస్టమ్ మాత్రమే ఉంది. సో దీనికి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటంటే చూస్తే ఇక్కడ చూడ ఫస్ట్ క్వశ్చన్ చూడొచ్చు, స్లైడింగ్ ఫిల్మెంట్ థియరీ అంటే కండర సంకోచం సంబంధించి జారుడు తంతు సిద్ధాంతం ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏదైతే మన నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఇంపార్టెంట్ స్టెప్స్ in muscle contraction, అంటే కండర సంకోచంలో ముఖ్యమైన దశలు వివరించండి. దీంతో తర్వాత వస్తున్నటువంటిది ఏంటంటే describe the structure of skeletal muscle. So అస్థి కండర నిర్మాణం, ఇది ఆల్రెడీ మీరు ఫస్ట్ ఇయర్లో చదువుతారు. సో ఇది కూడా కొద్దిగా ఇంపార్టెంట్, ఇది కూడా చూసుకోండి. దీని తర్వాత వస్తుందంటే రైట్ షార్ట్ నోట్స్ అండ్ మన కంట్రాక్టైల్ ప్రోటీన్స్ ఏవైతే ఉన్నాయో అంటే సంకోచాల ప్రోటీన్ల గురించి ఒకటి కదా, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ కోరీ సైకిల్, ఏదైతే కోరీ వాల్యూమ్ ఏదైతే ఉందో ఇది. సో ఈ ఇలా క్వశ్చన్స్ చదువుకుంటే ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఫైవ్ క్వశ్చన్స్లో కూడా ఒక క్వశ్చన్ కంప్లీట్ కంపల్సరీగా పబ్లిక్ ఎగ్జామ్లో రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఫైవ్ క్వశ్చన్స్ ఇక్కడికి ఇలా టెన్ క్వశ్చన్స్ అయినాయి. సో దీని తర్వాత వస్తుంది ఏంటంటే థర్డ్ బి, థర్డ్ బిలో ఉన్నవి ఏంటంటే న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్, అంటే నాడీ నాడీ నియంత్రణ సమన్వయం. సో దీనికి సంబంధించి వచ్చేసరికి draw a label diagram of T S of spinal cord. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ డయాగ్రామ్, ఎందుకంటే డయాగ్రామ్ జువాలజీలో కంపల్సరీ వస్తుంది. అక్కడ ఎల్ఎస్ ఆఫ్ కిడ్నీ ఒకటి చూసుకోండి. దీంతో పాటు ఇక్కడ మనకి టిఎస్ ఆఫ్ స్పైనల్ కార్డ్ కూడా చూసుకుంటే మానవుని వెన్నుముక వెన్నుపాము తాలూకా సారీ వెన్నుముక కాదు వెన్నుపాము యొక్క అడ్డుకోత చక్కని పటం గీసి బాగా గుర్తించండి. నెక్స్ట్ వస్తుంది ఏంటంటే మనకి చూడండి, అంటే మనకి distinguish between somatic and autonomic nervous system, neural system, అంటే దైహిక నాడీ వ్యవస్థ స్వయం చోదరి నాడీ వ్యవస్థ మధ్య తేడాలు. దీంతో వస్తున్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకో ఫోర్ మార్క్స్ అంటే సినాప్టిక్ ట్రాన్స్మిషన్, నాడీ కణ సంధి అభివహనాన్ని వివరించండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ ఇది, ఇది కంపల్సరీ చూసుకోండి. ఈ లెసన్ నుంచి మనకైతే త్రీ ఇవ్వడం జరిగింది. దీని తర్వాత వస్తున్నటువంటి లెసన్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ చూడొచ్చు యూనిట్ నెంబర్ ఫోర్కి వచ్చేసరికి four A. So four A అంటే endocrine system and chemical coordination, అంటే మనకి ఏదో అంతఃస్రావక వ్యవస్థ అలాగే రసాయన సమన్వయం. దీనికి సంబంధించి ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడొచ్చు. Give an account of structure of pituitary gland, అంటే పిట్యూటరీ గ్రంథి యొక్క స్రావకాల గురించి వివరించండి. దీని తర్వాత వస్తుంది అంటే హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం, చాలా చాలా important four marks. Hyper thyroidism, hypothyroidism అంటే హైపోథైరాయిడిజంకి హైపర్ థైరాయిడిజం మధ్య ఉన్నటువంటి భేదాలు. దీని తర్వాత వస్తున్నటువంటి చూడొచ్చు థర్డ్ క్వశ్చన్ ఇక్కడ మనకి ఏంటంటే ఎడిసన్స్ డిసీజు, అలాగే మనకి కుషన్స్ సిండ్రోము, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎడిసన్స్ వ్యాధి, కుషన్స్ సిండ్రోము, ఇది ఈ లెసన్ నుంచి ఉన్నటువంటి ఇంపార్టెంట్ త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి. త్రీ క్వశ్చన్ నుంచి మాక్సిమం క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీని తర్వాత వస్తుంది ఏంటంటే unit number four B immune system. Immune సిస్టంలో జస్ట్ ఫోర్ క్వశ్చన్స్ మాత్రం ఉంటాయి. ఫోర్ క్వశ్చన్స్ చదువుకుంటే ఒక క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది. అవి ఏంటంటే బీ సెల్స్ ఒకటి, బీ కణాల గురించి, దీంతోపాటు ఇమ్యూనోగ్లోబ్యులిన్స్ ఒకటి, ఇమ్యూనోగ్లోబులిన్స్, దీంతోపాటు మనకి ఏంటంటే నెక్స్ట్ చూస్తున్నటువంటి ఇన్నేట్ ఇమ్యూనిటీ, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, అంటే సహజ లేదా స్వాభావిక మనకి ఏదైతే ఉందో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు H I V multiplies and leads to AIDS. H I V ఏ విధంగా ఎయిడ్స్ని కలగజేస్తుందో వివరించండి. సో ఈ ఫోర్ క్వశ్చన్స్ చదవండి, కంపల్సరీ క్వశ్చన్ అయితే మాత్రం పబ్లిక్ ఎగ్జామ్లో అటెంప్ట్ చేయగలుగుతారు. సో దీని తర్వాత వస్తుంది ఏంటంటే యూనిట్ నెంబర్ సిక్స్కి వచ్చేసరికి జెనెటిక్స్.
సో జెనెటిక్స్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ వచ్చేసరికి first sex determination human beings, మానవుల్లో లింగ నిర్ధారణ ఏ విధంగా జరుగుతుంది. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఎరిథ్రోబ్లాస్టోసిస్ ఫిటాలిస్, ఎరిథ్రోబ్లాస్టోసిస్ ఫిటాలిస్ గురించి వివరించండి. దీని తర్వాత వస్తున్న థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి థర్డ్ క్వశ్చన్ చూడొచ్చు, describe the genetic base of A B O blood groups grouping, అంటే ఏబిఓ రక్త వర్గాలకు సంబంధించి జన్యు సంబంధ ఆధారాన్ని వివరించండి. దీంతో పాటు నెక్స్ట్ వస్తుంది ఏంటంటే సెక్స్ డిటర్మినేషన్ డ్రోసోఫిలా, అంటే డ్రోసోఫిలాలో లింగ నిర్ధారణ ఏ విధంగా సిద్ధాంతం సంబంధించి కూడా థియరీ కూడా మనకి రావడం జరిగింది జెనెటిక్ బ్యాలెన్స్ గురించి. దీని తర్వాత ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసరికి కలర్ బ్లైండ్ బ్లైండ్ నుంచి ఒక ఒకటి ఉంటుందంటే colour blind man married a normal women. So దీనికి సంబంధించి వాళ్ళ డాటర్స్ అంటే వర్ణాంధ తండ్రికి సాధారణ దృష్టి గల ఆ సంయుగ్మ తల్లికి జన్మించినటువంటి, సో దీనికి సంబంధించిన ఒక క్వశ్చన్ ఉంటుంది, ఇది కూడా మీరు జాగ్రత్త చూసుకోండి. దీని తర్వాత వస్తుంది ఏంటంటే యూనిట్ నెంబర్ ఎయిట్కి వచ్చేసరికి అప్లైడ్ బయాలజీ. సో అప్లైడ్ బయాలజీకి వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, first of all most important అంటే ఇన్సులిన్ గురించి ఒక ఫోర్ మార్క్స్ ఉంటుంది, ఇన్సులిన్ నిర్మాణాన్ని గురించి. దీని తర్వాత వస్తున్నట్టంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్, క్యాన్సర్స్లో ఉన్నటువంటి రకాలు ఒకటి. దీని తర్వాత వస్తున్నటువంటి ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ వచ్చేసరికి మనకి చూడండి ఎంఆర్ఐ స్కానింగ్, ఎంఆర్ఐ ఉపయోగ ఉపయోగాలను వివరించండి. నెక్స్ట్ ఇంకోటి వస్తుందంటే ఈసీజీ, ఈసీజీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈసీజీలో ఉన్న తరంగాలు అంతరంగాల గురించి సంక్షిప్త రాయండి. దీంతో పాటు లాస్ట్ వన్ అంటే ELISA test. So ELI test, ELISA ప్రత్యక్ష అంటే మనకి ఇండైరెక్ట్ అప్రత్యక్ష ఎలిసా టెస్ట్ గురించి వివరించమని చెప్తాడు. ఓవరాల్గా మొత్తం మనకి థర్టీ వన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ థర్టీ వన్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్సే. సో ఈ థర్టీ వన్ క్వశ్చన్స్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు చదవండి. సో ఎగ్జామినేషన్లో హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేసే అటెంప్ట్ చేయడం అయితే మాత్రం కంపల్సరీ జరుగుతుంది. మ్యాక్సిమం ఈ ఫోర్ మార్క్స్ అన్ని కూడా మ్యాక్సిమం చదివే ప్రయత్నం. ఈ ఫోర్ మార్క్స్ అన్ని కూడా నేను ఆల్రెడీ వీడియోస్ చేయడం జరిగింది. సో ఆ వీడియోస్ని కూడా మీరు చూడొచ్చు ఎక్కడైనా డౌట్ అయ్యి ఉంటే. సో ఈ వీడియో మీకు ఎంతగా హెల్ప్ అవుతుందని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.